YSR pension కానుక 1వ తారీఖు నేరుగా అవ్వతాతల దగ్గరికి వెళ్ళి 3000 రూపాయలు ఈరోజు పెన్షన్ అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎక్కడా కూడా వివక్ష లేదు. కులం చూట్టల్లా, మతం చూట్టల్లా, ప్రాంతం చూట్టల్లా, రాజకీయాలు చూట్టల్లా, అర్హతే ప్రామాణికంగా 66 లక్షల మందికి పెన్షన్ అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కేవలం 39 లక్షల మందికి మాత్రమే, అది కూడా 1000 రూపాయలు. ఆ 1000 రూపాయలు అందుకోవాలి అని అంటే అవ్వ తాతలు గంటల తరబడి క్యూ లైన్లో నిలబడ్డా, ఆ తమ్మురా పడలేదు రేపు రండి, లేదంటే జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళండి అని చెప్పి, లేదా జన్మభూమి కమిటీలు లంచాలు ఇస్తే మీకు పెన్షన్ ఇస్తామనేటటువంటి పరిస్థితి నుంచి ఈరోజు 1వ తారీఖు కోడి కూసేటటువంటి సమయానికి ఇంటికి వెళ్ళి అవ్వ తాతల్ని నిద్రలేపి, తాత ఇదిగో జగనన్న ఇస్తున్నటువంటి పెన్షన్ అని చెప్పి 3000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళకు గుడ్ మార్నింగ్ చెప్పి వస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అక్షరాల 66,34,000 మందికి నెలకి 1968 కోట్ల రూపాయలు కేవలం పెన్షన్ల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే అవ్వతాతలకి, వికలాంగులకి వీళ్ళందరికీ అందిస్తూ ఉంది. అంతకుముందు 400 కోట్లు నెలకి, ఇప్పుడు 2000 కోట్లు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 400 కోట్లు, ఈరోజు 5 రెట్లు పెరిగి 2000 కోట్ల రూపాయల నెల నెల పెన్షన్. ఇప్పటి వరకు 55 నెలల్లో పెన్షన్ల మీద రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది అక్షరాల 83,526 కోట్ల రూపాయలు. చెప్పాడంటే చేస్తాడంతే. ఇది కదా జనం ప్రభుత్వం, జనం ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం. అందుకనే మళ్ళీ మన ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి. జై జగన్, జై హో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.